Bigg Boss season ఎయిట్లో పదకొండో వారం నామినేషన్ ప్రక్రియ ముగిసింది. ఇక ఈ నామినేషన్స్ చాలా హోరాహోరీగా సాగాయి. గంటల తరబడి ఒకరిని ఒకరు మాటలనుకున్నారు. ఏదైతే ఏమైంది, మొత్తానికైతే అయిపోయింది. మొదటిసారి సమానంగా నామినేట్ చేశారు హౌస్మేట్స్ అందరు కూడా. ఇక ఇందులో భాగంగా విష్ణుప్రియ, పృథ్వీ, అవినాష్, గౌతమ్, టేస్టీ తేజ ఈ ఆరుగురు నామినేట్ అయ్యారు. ఈ ఆరుగురులో ముగ్గురు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కాగా ముగ్గురు పాత హౌస్మేట్స్. అయితే ఓటింగ్ సోమవారం నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఓటింగ్ ట్రెండ్స్ ఒకసారి లుక్ చేద్దాం. ఓటింగ్ ట్రెండ్స్ని మనం పరిశీలిస్తే కనుక అనూహ్యమైన ఫలితాలైతే వస్తున్నాయి. ముందు వచ్చిన వారికన్నా వెనక వచ్చిన వారికే అగ్రతాంబూలం అన్నట్టుగా అశ్వత్థామ గౌతమ్ దూసుకెళ్తున్నాడు ఓటింగ్లో మొదటి స్థానంలో. ఇక రెండో ప్లేస్లో it's purely my opinion అంటూ వచ్చిన టేస్టీ తేజ బలమైన పాయింట్లతో నామినేషన్లో తనని తాను డిఫెండ్ చేసుకోవడంతో ప్రేక్షకులందరూ కూడా అతని వైపు న్యాయం ఉంది అంటూ అతనికి ఓటింగ్లో ప్రవాహంలాగా గుద్దుతున్నారు ఓట్లని. ఇక మూడో స్థానంలో యష్మి, నాలుగో స్థానంలో అవినాష్ పదహారు పద్నాలుగు శాతం ఓట్లతో ఉన్నారు. ఇక పృథ్వీరాజ్ కూడా పద్నాలుగు శాతం ఓట్లతోనే ఉన్నాడు, కానీ ఐదవ స్థానంలో అయితే కొనసాగుతున్నాడు. లాస్ట్ స్థానంలో మాత్రం విష్ణుప్రియ కొనసాగుతుంది పన్నెండు శాతం ఓట్లతో. ఇక్కడ అసలు విష్ణుప్రియ పరిస్థితి చూస్తుంటే చేతులారా గేమ్ని నాశనం చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఒక్క స్టాండ్ అంటూ ఉండదు, ఒక్క గేమ్ సరిగ్గా ఆడదు. పులిహార కలపమంటే పృథ్వీతో తెల్లారేదాకా పులిహార కలుపుతుంది. ఇటువంటి వాళ్ళకి ఫ్యానిజం చేయడం కన్నా జెన్యున్గా ఆడేవాళ్ళు, కష్టపడి ఆడే వాళ్ళకి ఓట్లు వేయాలని భావించారేమో ఆడియన్స్. అందుకని ఈమెను లైట్గా తీసుకున్నారు. అయితే ఇది ఓన్లీ ఫస్ట్ డే ఓటింగ్ మాత్రమే, కింద పైన మళ్ళీ జరగవచ్చు. ఈ వారం కనుక ఏ పర్ఫార్మెన్స్ లేకపోతే విష్ణుప్రియకి సెండ్ ఆఫ్ చెప్పడమే తరువాయి. మరోపక్క అవినాష్ ఇప్పటి వరకు నామినేషన్స్లోకి రాలేదు. ఇది అతనికి మొదటి నామినేషన్. అది అతనికి నష్టం చేకూర్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మొదటిసారి ఓటింగ్లోకి వస్తున్నాడు కాబట్టి ఓట్లు తక్కువగా పడే అవకాశం లేకపోలేదు. అయితే ఈ వారం మీ దృష్టిలో ఈ హౌస్లో నుండి ఎలిమినేట్ అయ్యే కంటెస్టెంట్ ఎవరో కామెంట్ రూపంలో తెలియచేయండి. Please do subscribe to our channel.